మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి రామారావు గారు మేము కలిసి వస్తాం ప్రభుత్వానికి సహకరిస్తాం అని పదే పదే చెప్తున్నాడు నేను వారికి ఒకటే సూచన చేస్తున్నా మీరు కలిసి వస్తారా లేదా అనేది అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెత్తుకుని బట్టి చూస్తే తెలుస్తుంది ప్రతిపక్ష నాయకుడు సభలకే రాడు వీళ్ళు కలిసి వస్తారని చెప్తే నమ్మేది ఎవరు అధ్యక్ష నేను అందుకే వారికి సూచన చేస్తున్నా వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తెలియనరు ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష అందుకే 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 అధ్యక్ష మైనారిటీకి మైనారిటీకి మంత్రి ఇవ్వలేదన్నాడు అన్నాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వలేదు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వకుండా ఈ ప్రభుత్వాన్ని ఆనాడు ప్రభుత్వాన్ని నడిపి ఈ రోజు వచ్చి మైనార్టీలకు ఇవ్వలేదు మైనార్టీలకు ఇవ్వలేదని ముసలిఖన్నీరు గారుస్తారు అధ్యక్ష కాబట్టి దయచేసి అన్ని విషయాలు మాకు తెలుసు సహకరించేది ఉంటే ప్రతిపక్ష నాయకుని వచ్చి సభలో కూర్చోమని చెప్పుంది అధ్యక్ష వివేక్ గారు మళ్ళీ మళ్ళీ వెళ్ళక రాకండి వివేక్ గారు ఈ ప్రాక్టీస్ మంచిది కాదు మళ్ళీ మళ్ళీ వెళ్ళక రాకండి కొత్త సభ్యులకు ఇది నేర్పించకండి మీరు సభా మర్యాదలను కాపాడండి మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి మీరు పల్లరాజేశ్వర్ గారు మీరు వెళ్ళండి ప్లీజ్ మీరు వెళ్ళండి సభా మర్యాదలను కాపాడండి సభా మర్యాదలను కాపాడి మీరు వెళ్ళండి కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి నేను గౌరవ ప్రతిపక్ష శాసన సభ్యుల అందరికీ కోరుతా ఉన్నాను గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్న సందర్భంలో మాట్లాడుతూ ఉన్న సందర్భంలో ఎవరు పేరు తీయలే అధ్యక్ష ఎవరు గౌరవ సభ్యుల పేర్లు తీయలే మీ వెనుక మీ వెనుకాల ఉన్న కొంతమంది అని చెప్తే సభ బయట కూడా ఉండొచ్చు ఓ రాజకీయ పార్టీ పరంగా ఉన్న చాలా మంది వ్యక్తులు ఉంటారు వారు అందరినీ కూడా నమ్ముకోవద్దని ఒక సూచన ఇచ్చిండ్రు ఒక సలహా ఇచ్చిండ్రు ఎందుకు సార్ పాపం వాళ్ళను వాళ్ళని రెచ్చగొడతా ఉన్నారు వాళ్ళ పేర్లే తీయలేదు వాళ్ళని కావాలని రెచ్చగొట్టి రోజు మంచిగా నడుస్తా ఉన్న సభ సభ వారి గురించి మాట్లాడలేదా వారి పేర్లు తీయలేదు వాళ్ళ పేర్లు తీసిన అధ్యక్ష ఎప్పుడు వాళ్ళ పేర్లు తీసిండ్రా సార్ మేము అడుగుతా ఉన్నాం వాళ్ళ పేర్లు తీసిండ్రా ముఖ్యమంత్రి గారు వారి పేర్లు తీసిండ్రా ఎవరు పేర్లను ఉద్దేశించి మాట్లాడలేదు వారి పట్ల మాకు కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ గౌరవం ఉంది వారి గురించి మాట్లాడలేదు ఎందుకు ఎందుకు సార్ లేని లేని అంశాన్ని లేని అంశాన్ని కూడా ఈరోజు గందరగోళం సృష్టించాలి రేపు పొద్దున పేపర్లో ఫ్రంట్లో పేపర్లో పడాలనే ఉద్దేశం తప్ప ఈరోజు ఎందుకంటే మరి ఇప్పటి వరకు కూడా మాట్లాడిన మరి కేటీఆర్ గారు అనేక అంశాల విషయం మాట్లాడాం మేము చాలా సమన్వయంతో విన్నాం ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు సలహా ఇచ్చిండ్రు సూచనలు ఇచ్చిండ్రు వారు అనలే కదా వారి పట్ల మాకు గౌరవం ఉంది వారి పట్ల మాకు గౌరవం ఉంది దాని వారి పేరు తీసింది కదా ఎవరి పట్ల అందరి పట్ల మాకు గౌరవం ఉంది అందరు సభ్యుల పట్ల గౌరవం ఉంది ఎవరు పేరు అధ్యక్ష దయచేసి మా మా కాంగ్రెస్ పార్టీ శాసన సభ్యులు కూడా డాక్టర్ వివేక్ గారు కూడా మాట్లాడేది బీజేపీ వారు మాట్లాడేది ఎంఐఎం వారు మాట్లాడేది సిపిఐ వారు మాట్లాడేది అందరు సమయం కూడా వారే ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు అధ్యక్ష దయచేసి ఇప్పటికైనా ఈ రాజకీయం మానుకోవాలని మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష మొన్న వీళ్ళు గవర్నర్ను కలిసి కాంగ్రెస్ పార్టీలో వచ్చిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయాలని చెప్పిరు ఎవరి ద్వారా ఇప్పించారు కాంగ్రెస్లో గెలిచి ఎమ్మెల్యేగా ఉంటూ మరి టిఆర్ఎస్లో జైన్ అయినటువంటి సంబంధిత సోదర మంత్రి గారి ద్వారా ఇప్పించారు అంటే ఇది ఎవరిని ప్రశ్నిస్తున్నారు వాళ్ళు రాజీనామా చేసి తీసుకున్నారా విధంగా మా సీఎం గారికి ఒకరిద్దరు మహిళలు తెల్లార్తే మీతో వస్తే తమ్ముడు అని చెప్పి ఏం చేసిర్రో వారు అనుభవించిర్రు ఆ బాధ ఢిల్లీ దాకా నేను వస్తున్నా అని చెప్పి ఏం మోసం చేసిర్రో రాహుల్ గాంధీ గారి దగ్గర టైం తీసుకున్నాక ఆ బాధ అనుభవించిడు కాబట్టి కేటీఆర్ గారికి సూచన చేయడం జరిగింది కాబట్టి ఎవరి పేరు పెట్టలేదు మీరు మొన్న గవర్నర్ దగ్గర పోయేటప్పుడు మీరు మెమో ఇచ్చేటప్పుడు మా పార్టీలో వచ్చినటువంటి వాళ్ళ మీద అనర్హత వేటు వేయండి అని ఇచ్చినప్పుడు ఎవరిచ్చారు సవితమ్మతో తోటి ఇప్పించారు మరి సవితమ్మ కాంగ్రెస్ నుంచి టిఆర్ఎస్ లో పోయినప్పుడు ఇచ్చినప్పుడు ఏం తెలియదు ఒక్కొక్కరిని నువ్వు జయం చేసుకున్నప్పుడు గొప్ప మీరు జయం చేసుకుంటే గొప్ప ఏం తెలుసు బంద్ చేస్తే అడుగు మరి అడుగు ఏందో మీరు అందరూ చేంజ్ చేసుకోలే మీరు అందరు చేంజ్ చేసుకోలే వాళ్ళు చేంజ్ చేసుకుంటే గొప్ప ఆట వాళ్ళ వాళ్ళతో మేము రెండు ఇప్పిస్తారు వీళ్ళు కౌశిక్ రెడ్డి గారు అనుభవించారు మళ్ళీ అదే కాంగ్రెస్ విధానాల మీద తిడుతుంటే వాళ్ళిద్దరు చప్పట్లు కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అధ్యక్ష ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పదిహేను మంత్రులు వేసారు మరి డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ విధి విధానాలు తెలిసే వాళ్ళ పదవులలో కొనసాగింది అప్పుడు మళ్ళీ కాంగ్రెస్ నుంచి ఉంటే రోజు ఇట్లా కొడుతూ ఉంటుంది అది కరెక్టా అధ్యక్ష అది కరెక్టా నేను అందుకనే మేము ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా ఒకటే కట్టుబడి ఉన్నాం అధ్యక్ష మంచికి బాధ్యత మాదే చెడుకు బాధ్యత మాదే ఉన్నప్పుడు కానీ మంచి వాటికి మేము గొప్ప వాళ్ళం చెడ్డ వాటికి మాకు తప్పు మాకు సంబంధం లేదు అని చెప్పుకునే కల్చర్ మాకు లేదు అప్పుడు కూడా అప్పుడు కూడా అదే చెప్పినాం మేము పాత ఓట్లలో మేము ఉన్నప్పుడు మా బాధ్యత ఉంటే మేమే బాధ్యులం అని చెప్పుకున్నాం కానీ మీ లొక్క తీర్థాండ చప్పట్లు కొట్టే సంస్కారం మాకు లేదు అధ్యక్ష స్పీకర్ గారు మాట్లాడడానికి ఒక నిమిషం అవకాశం ఇస్తే మాట్లాడతాను అధ్యక్ష గౌరవ్ ఆగండి రన్నింగ్ కామెంట్రీ ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాం కదా మీరు ఎంతసేపు చెప్పారు మాట్లాడుతున్నాం కదా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతారా ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం కదా గారు ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఏ పార్టీలకి వచ్చారు ఏ పార్టీలు ఏ పార్టీలో చేరిండ్రు మేడం సభ మేడం గారు మీరు చేరుతో మాట్లాడండి చేరుతో మాట్లాడండి ప్లీజ్

అక్కడున్న లేపట్లకే లేపట్లోకి వచ్చిండ్రు ఎక్కడ పోయిన తప్పకుండా చర్చ పెట్టుకుందాం గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ నా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తానంటే ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశ్వదించిన ఆ రోజు పార్టీలకు వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్దించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు రాయి పార్టీలకైనా ఆహ్వానించిన నేను ఈరోజు మన నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతే లేదు ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి ఒక్క నిమిషం ఆగండి చెప్పనీయండి ఒక ఆలంబిన బాధ అవుతుంటే విన లేరా విన స్థితిలో లేరా మీరు ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు మాట్లాడి చెప్పండి అధ్యక్ష ముందు కంట్రోల్ పెట్టండి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని నీ వెనక కూర్చు నక్కలను నమ్ముకోవద్దు మోసం చేస్తున్నాను ఏం మోసం చేసిన అధ్యక్ష ఏ ముంచిన అధ్యక్ష ఈయనను ముంచిన అధ్యక్ష ఈయన బతినిలాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నీవు ఆశాకిరణం అవుతావని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష ఎందుకు టార్గెట్ చేస్తున్నావు ఏం మోసం చేశాం ఏం మోసం చేశాం ఇప్పుడు కాదు అధ్యక్ష ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్ఫిడెన్స్ అట్లేదు అధ్యక్ష సభ దాకా పొద్దున ఒక మాట మాట్లాడుతుంది ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట ఎవరిని ఒక్కసారి ఆలోచించండి మంత్రి ముఖ్యమంత్రి గారు ఎందుకు అవమానిస్తున్నావు ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు ఈరోజు ఏం మోసం చేసినాం మేము ఆడబిడ్డలాం విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష ఎవరా ముఖ్యమంత్రి గారు స్పీకర్ సార్ కూర్చోండి కూర్చోండి అమ్మా కూర్చోండి అమ్మా కూర్చోండి ప్లీజ్ ఇస్తా అరే ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు సమానాయకుడు మాట్లాడుతుంటే ఏ అవుతుంది అంటే ఎట్లా స్పీకర్ సార్ మాట్లాడండి ప్రజా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంభాషణ ఉంటుంది ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది సబితక్క రోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పిన పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది అది వాస్తవం కానీ ఇంకొక విషయం ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది వ్యక్తిగతంగా జరిగిన చర్చని రోజు సభితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి రెండు వేల వారి మాట విశ్వసించి సొంత అక్కగానే భావించి కుటుంబ సంబంధాల నేపథ్యంలో ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఆనాడు తెలుగుదేశం పార్టీ సార్ సభను ఆర్డర్లు పెట్టాను సార్ వాళ్ళు కూర్చోబెట్టండి సార్ వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు సార్ కూర్చోమను కూర్చోమను కూర్చోబెట్టిరాధ్యక్ష కూర్చోబెట్టు వాళ్ళని విశేఖర్ రెడ్డి గారు గారు కూర్చోండి కూర్చోబెట్టి అధ్యక్ష కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోండి మీరు గౌరవ సభ్యులు మీరు ఇప్పుడు కూర్చోబెట్టి అధ్యక్ష సభ్యులు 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 అడిగిన దానికి జవాబు అయితే కదా కూర్చోండి మీరు సరే సార్ సభానాయకులు నాయకులు సభానాయకులు మాట్లాడుతూ ఉన్నప్పుడు కనీస గౌరవం అధ్యక్షు కూర్చోవాలి హౌస్ ఆర్డర్లో ఉండాలి అనేక సందర్భాల్లో ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి అనుమానాలు ఉంటాయి వారికి అవన్నీ ఈరోజు చాలా మందికి తెలుసు సభానాయకులు ద లెగ్స్ ప్రొసీజర్ కూర్చోండి ప్రొసీజర్ పరంగా కానీ ఈ రోజు సాంప్రదాయం ప్రకారం కానీ సభా నాయకుడు నిలిచినప్పుడు సభను ఆర్డర్ లో పెట్టాల్సిన ధర్మం అందరి పైన ఉంటది అధ్యక్ష తప్పకుండా డిరెక్షన్ ఇవ్వండి హౌస్ కి వారికి అంత ఇంట్రెస్ట్ లో కూడా వెళ్ళని చెప్పండి అధ్యక్ష ఏంది అధ్యక్ష ప్రతి సందర్భంలో కూడా అరే వారు ఎవరు పేరు తీయలేదు అని చెప్పారు సార్ ఎవరు పేరు తీయలేదు ఎందుకు కూలికి పడతా ఉన్నారు అధ్యక్ష తీయలేదు అధ్యక్ష దీంట్లో ఎవరు పేరు తీయలేదు ఈ రోజు ఎవరు పేరు తీయలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా శాసన సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన గెలిచారు అది ఒక స్పష్టతతో ఈ రోజు అసెంబ్లీలో రికార్డులు రావాలే రావాలి వారు ఈ రోజు మేము కూడా చెప్తా ఉన్నాం నాయకుడు నిలిచినప్పుడు సభా సాంప్రదాయం అధ్యక్ష సభా సాంప్రదాయం అనేక సందర్భాల చూసాం మేము కూడా అపోజిషన్ లో ఉన్నాం మేము సభలో మాట్లాడుతున్నప్పుడు చెప్పండి ఏం మాట్లాడుతున్నాడు వీళ్ళు అనేక సందర్భాలు చూసినప్పుడు ఏమది ఏం భావిస్తున్నాడు తోడిది ఇది ఇదేం సార్ ఇదేం చూడు ఇది అరే ఏం మాట్లాడతాడు సార్ లెజిస్లేటర్ లెజిస్లేటివ్ మంత్రిగా నాకు పూర్తి స్థాయిలో నాకున్న ప్రివిలేజ్ ను కూడా వారి ప్రశ్నిస్తా ఉన్నారు అధ్యక్ష ఏం మాట్లాడుతున్నారు నేను అపీల్ చేస్తా ఉన్నా అపీల్ చేస్తా ఉన్నాం సభానాయకుడు నాయకుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు రెచ్చగొట్టే విధంగా వారి సార్ రెచ్చగొట్టే విధంగా ఈ రోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష సభానాయకుడు నాయకుడు మాట్లాడుతా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నప్పుడు హౌస్ ఆర్డర్ లో ఉండాల్సిందే హౌస్ ఆర్డర్ లో ఉండాల్సింది అధ్యక్ష కొత్త సాంప్రదాయాన్ని సృష్టిస్తే తప్పకుండా మేము కూడా రెజల్యూషన్ మూవ్ చేస్తాం దానిపైన కార్యక్రమాన్ని మొదలు స్పీకర్ సార్ రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల్లో కూర్చోండి కూర్చోండి రాజశేఖర రెడ్డి గారు నేను కొడంగల్ శాసనసభలో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పార్లమెంటు పోటీ చేయమని అన్నప్పుడు ఇదే సభ్యత ఇంటికి వెళ్ళి ఇదే సభ్యక్కు నన్ను పిలిచి నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్ పోటీ చేయి ఎన్నికల్లోనే కన్నగా నిలబడతాని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణం టిఆర్ఎస్ తో మాట్లాడుకుని పోయి లో చేరింది అధ్యక్ష తమ్ముడిగా నన్ను పిలిచి మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఎన్నికల్లో పోటీ చేయమని నన్ను ప్రోత్సహించి పార్టీ నన్ను ఎన్నికల్లో అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత కేసీఆర్ మా మాటలకు అధికారం కోసం కాంగ్రెస్ ను వదిలి టిఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముడిని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మద్దు అని కేటీఆర్ కి చెప్పిన అధ్యక్ష ఇది నిజమాక సభితం గుండె మీద చేసుకోని చెప్పమని నన్ను మల్కాజ్గిరిలో పోటీ చేయి కాంగ్రెస్ నుంచి నీ ఎన్నికల్లో నేను గెలిపించబాట తీసుకుంటా నాకు చెప్పి నేను ఎన్నికల్లో నిలబడడం డిక్లేర్ అయిన తర్వాత కాంగ్రెస్ ను వదిలేసి టిఆర్ఎస్ లో చేరి మంత్రి పదవి పొంది ఈ రోజు వచ్చి మాకు నీతులు చెప్తే మేమేమన్నా అమాయకులు మా అధ్యక్ష కాబట్టి ఇవన్నీ చర్చలు ఈ రోజు నేను ఏ మాత్రం కూడా వాళ్ళ పేరు తీసుకోలే పేరు తీసుకోకపోయినా మీరు వారికి అవకాశం ఇచ్చిను మీరు అవకాశం ఇచ్చినందుకు నేను అభ్యంతరం చెప్పలేదు ఇంకేమైనా చర్చ ఉంటే ఇప్పుడు కొత్త గవర్నర్ గారు వస్తున్నాం ఎయిర్పోర్ట్కి వెళ్తున్న గవర్నర్ గారిని రిసీవ్ చేసుకోవడానికి మళ్ళీ వెనక్కి అన్ని వివరాలు నేను అన్నిటికీ సమాధానం చెప్తా మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అప్పటి వరకు సభ నడుపుతారు కొత్త గవర్నర్ గారిని రిసీవ్ చేసుకొని రాజ్భవన్ భవన్ నిలిచిపోయి మళ్ళీ సభలకు వస్తా అధ్యక్ష అందరికీ కలిపి సమాధానం చెప్తా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష